ఇదైతే Sunday morning vlog. లేగవంగానే ఇంకా బట్టలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ తీసుకొచ్చి మిషన్లో వేస్తాను. ఎక్కడెక్కడ అంటే ఇంట్లోనేనండి, ఎక్కడ ఎక్కడ అంటే ఎక్కడ అనుకోవకండి. పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ తీసుకొచ్చి అయితే మిషన్ అయితే వేసేసాను. ఇంకా నేనైతే 2 డేస్కి ఒకసారి మిషన్ అయితే వేస్తాను, డైలీ వేయను. దీంట్లో అయితే మనం 8 kgs వాటికి వేయచ్చు అనమాట. అందుకని డైలీ వేస్తే వాటర్ అట్లా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి 2 డేస్కి ఒకసారి అయితే వేస్తాను. ఇంకా క్విక్ 30 మినిట్స్ అని పెడతాను, కానీ అదైతే ఫుల్గా అయిపోయేసరికి మనకి 2 అవర్స్ పైనే పడుతుంది. ఎందుకంటే వాషింగ్ మిషన్కి అయితే ఫిల్టర్ బిగించాం అనమాట, స్లోగా వస్తుంది వాటరు. ఇంకా ఫిల్టర్ ఎందుకంటే ఇక్కడ ఫ్లోరిడ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఫిల్టర్ అయితే బిగించుకున్నాము, దానివల్ల వాటర్ అనేది స్లోగా వస్తుంది. ఇంకా అలా మిషన్ అయితే వేసేసిన తర్వాత పిల్లల కింద బొమ్మలు అలా పడేసి ఉంటే అవి మొత్తం ఎక్కడ ఎక్కడ పెట్టేసేసుకొని ఇంకా ఇల్లు మొత్తం అయితే కసువు అయితే చిమ్మేస్తున్నాను. ఇంక ఇలా కసువు చిమ్మేసిన తర్వాత అంట్లు అయితే కడిగేస్తాను. ముందుగా అంట్లు కడిగితే ఏంటంటే షింకు దగ్గర వాటర్ అంతా పడిపోయి కసువు అనేది అస్సలు రాదు కాబట్టి ఫస్ట్ కసువు చిమ్మేసుకొని ఇంకా అంట్లు మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా అంట్లు మొత్తం అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఆ షింకు గ్యాస్ బల్ల కూడా అయితే క్లీన్ చేసేసాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఈలోపు అయితే పిల్లల్ని లేపేసేసి వాళ్ళకి బ్రష్ చేపించి వాళ్ళని అయితే స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చేలోపు వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేస్తాను. ఇంకెక్కడ అలా అంట్లు కడిగేసిన తర్వాత షింక్ కూడా మొత్తం అయితే కడిగేసేసుకొని గ్యాస్ బల్ల కూడా మొత్తం కడిగేసుకున్న తర్వాత ఇల్లు అయితే తుడిచేసాను. ఇంకా బయట ట్యాప్ దగ్గర అయితే వాటర్ అనేది పట్టేసుకొని అందులో లైజాల్ అయితే వేసేసుకొని ఇల్లు అయితే తుడవడం స్టార్ట్ చేశాను. ఇక్కడైతే బెడ్రూమ్ మేము ఉండేది కొంచెం పెద్దదిగా ఉంటుంది, అందువలన బెడ్రూమే కొంచెం టైం అనేది తీసుకుంటుంది. ఆ మంచాల కింద అదంతా తుడవాలి కదా, దానివల్ల అయితే కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇంక ఇలా బెడ్రూమ్ మొత్తము, హాలు, కిచెను అన్ని రూమ్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటైతే మొత్తం అయితే తుడుచుకుంటూ వచ్చేసాను. సండే వచ్చిందంటే అస్సలు పని అవ్వదు, మిగిలిన రోజుల్లో అన్నా అవుతుంది కానీ సండే రోజు అయితే అస్సలు అవ్వదు. ఇంకా అలా ఇల్లు మొత్తం తుడిచేసిన తర్వాత ఇడ్లీ అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సాటర్డే నైట్ అయితే ఇడ్లీ పిండి అయితే వేసాను. అది చూడండి ఎంత బాగా పులిసిందంటే. ఇంకెక్కడ మొత్తం అయితే పిండిని ఒకసారి కలబెట్టేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఇడ్లీలు అయితే పెట్టాను. ఇంకా ఇడ్లీలు పెట్టే ముందు అయితే ఇడ్లీ ప్లేట్లు ఒకసారి మొత్తం అయితే మనం క్లీన్ చేసుకుంటే ఇడ్లీ అనేది అతుక్కోకుండా ఉంటుందని చెప్పేసి ప్లేట్లు మొత్తం అయితే ఒకసారి క్లీన్ చేసేసుకొని వాటర్తో ఇంకా కొంచెం కొంచెంగా అయితే ఇడ్లీ పిండి వేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మా వారికి చిన్న చిన్న ఇడ్లీని అంటేనే ఇష్టం, హోటల్లో పెడతారు చూడండి అలా పెట్టాలి. ఇంకా అలా అయితే మా వారికి మొత్తం ఇడ్లీ అయితే పెట్టేసుకొని ఇంకా ఇడ్లీ పాత్రలు అయితే వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ఇడ్లీ ప్లేట్లు ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అయితే అందుట్లో అయితే పెట్టేసుకున్నాను.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ ఉడికేలోపు అయితే చట్నీ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ ఇడ్లీ పాత్రను అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. పొయ్యి మీద పెట్టేసిన తర్వాత సిమ్లో పెట్టేస్తే చట్నీ అదంతా అయిపోయేసరికి ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా చట్నీ కోసం అయితే మా వారు ఎర్ర చట్నీ కావాలి అని చెప్పగానే ఇంకా నేనైతే కొంచెం వాటర్ పోసేసుకొని ఆ వాటర్ అనేది మరిగిన తర్వాత అందుట్లోకైతే ఒక 15 ఎండుమిరపకాయలు, అలాగే చింతపండు, అల్లం అనేది వేసేసి దీన్ని అయితే బాగా మనం ఉడికించుకుంటే, అంటే ఆ ఎండుమిరపకాయలు మెత్తగా వచ్చే అంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం చట్నీలో అయితే దీన్ని డైరెక్ట్గా పోసుకోకూడదు, కొంచెం సేపు చల్లారినాక పోసుకుంటేనే చట్నీ అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుంది. ఇక్కడైతే శనగపప్పులు వేసేసుకున్నాను. శనగపప్పులు అనేది ఒక గ్లాస్, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అలా వేసుకొని ఉప్పు అయితే వేసుకున్నాను రుచికి సరిపడా. ఇంకా చట్నీ అనేది పిల్లలు కొంచెం ఎక్కువగా తినరు కాబట్టి మా వారే తింటారని ఎక్కువైతే కొంచెం అయితే చేస్తున్నాను, ఎక్కువైతే చేయట్లేదు. ఇంక ఇలా అయితే ఇవి మొత్తం అయితే ఉడికిన తర్వాత ఆఫ్ చేసి వాటిని అయితే చల్లారిన తర్వాత ఆ పిండిలో అయితే వేస్తున్నాను. నాకు టైం లేకపోవడం వల్ల నేనైతే అంత వేడిమైన కాకుండా కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడు అయితే వేసేసి మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇలా మిక్సీకి పట్టేసిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకొని తాలింపు కోసం అయితే ఇంకా స్టవ్ అయితే వెలిగించేసుకొని మిరపకాయలు అలాగే ఇందుట్లోకైతే తిరగమాత గింజలు అయితే వేసేసి కరివేపాకు కూడా వేసేసుకొని చట్నీలోకి పోపు అయితే పెట్టేశాను. ఇంకా చట్నీలోకి పోపు అయితే వేసేసుకున్నాను. ఈ లోపు అయితే మనకి ఇడ్లీ అనేది కూడా ఉడికిపోయాయి. ఇడ్లీ అనేది ఉడికింది అంటే చేతికి అంటుకోకుండా ఉంటే మనకి ఇడ్లీ అయితే ఉడికినాయి అని నేనైతే అలా చేపట్టి అయితే టెస్ట్ చేశాను. ఇంకా ఇవైతే మనకి బాగా రావాలంటే కొంచెం సేపు అలా ఆరితే ఇడ్లీ అనేది పాత్రలకు అనేది అతుక్కోకుండా ఇడ్లీ వస్తుంది. ఇంకా మా వారికి పిల్లలకి అందరికీ కలిపేసి ఇడ్లీ మొత్తం అయితే ఫస్ట్ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలా మొత్తం ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఎవరికి వాళ్ళకైతే ప్లేట్లోకి అయితే పెడతాను. ఎందుకంటే ఇలా మా వారికి అయితే సన్న ఇడ్లీ కావాలి అని చెప్తారు కదా, వాటన్నిటిలో సన్నగా ఉండేవి తీసేసి మా వారికి పెట్టి కొంచెం లావుగా ఉండేవి నేను పిల్లలు అయితే తింటాము. ఇంక ఇలా మొత్తం అయితే తీసేసిన తర్వాత ముగ్గురికి అయితే ప్లేట్లు అయితే పెట్టేసేసాను. వాళ్ళు తిన్న తర్వాత నేనైతే తింటాను. ఇంకా ఈ టిఫిన్ పని అయిపోయాక మళ్ళీ లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఇప్పటికే టైము 10 అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను, తింటా ఉన్నారు.